Hello guys, this is Raghuram Moleti from Spot Entertainment. Vijay Thalapathy ఈ పేరు తెలియని వాళ్ళు ఆల్మోస్ట్ మన ఇండియాలో అయితే ఎవరు ఉండరు. అండ్ సౌత్ ఇండియన్స్ లో vijay thalapathy గురించి ఉన్న క్రేజ్ గురించి మనం స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. సో vijay thalapathy గారు రీసెంట్ గా పాలిటిక్స్ లో ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఆయన కెరీర్ లో రాబోతున్న ఆఖరి చిత్రం Jananayagan movie director H Vinod గారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ గారు. సో వీళ్ళ కాంబోలో వస్తున్న Jananayagan movie ఇప్పటి వరకు అయితే రిలీజ్ అవ్వలేదు. అండ్ దీంట్లో ముగ్గురు హీరోయిన్లు అయితే ఉన్నారు. మన కేరళ యాక్టర్ అన్నమాట మమితా గారు ఉన్నారు, ప్రియమణి గారు ఉన్నారు, at the same time Pooja Hegde గారు కూడా దీనిలో మెయిన్ లీడ్ చేస్తున్నారు. అంటే ఈ సినిమా భగవంత్ కేసరి స్పూఫా లేకపోతే భగవంత్ కేసరి రైట్స్ కొనుక్కొని ఈ సినిమా చేస్తున్నారా, what is what, ఇంకా దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే బయటికి రాలేదు. కానీ ఈ సినిమా బేస్డ్ ఆన్ భగవంత్ కేసరి, మన అనిల్ రావిపూడి గారు బాలకృష్ణ గారి కాంబినేషన్ లో వచ్చిన భగవంత్ కేసరి మూవీకి సో తెలుగులో భగవంత్ కేసరి రైట్స్ కొనుక్కొని తమిళ్లో vijay thalapathy గారితో ఈ సినిమా తీస్తున్నారని టాక్ అయితే నడుస్తుంది. కానీ భగవంత్ కేసరి మూవీ మనం తెలుగులో చూసాము. ఆ సినిమాలో సెన్సార్ వాళ్ళు ఇబ్బంది పడేంతగా ఆ సినిమాలో ఎలాంటి సీన్స్ కానీ, అంత దారుణమైన రక్తపాతాలు కానీ, లేదా బోల్డ్ సీన్స్ కానీ, వల్గారిటీ కానీ ఎక్కడ లేదు. భగవంత్ కేసరి మూవీ ఫ్యామిలీ అందరూ థియేటర్లో కూర్చొని హ్యాపీగా మనందరం చూసాం, ఎంజాయ్ చేసాం. బాలయ్య బాబు ఇంకా అనిల్ రావిపూడి గారికి ఒక మంచి హిట్ అయితే లాస్ట్ ఇయర్ మనం ఇచ్చేసాం, సూపర్. కానీ సేమ్ సినిమాని వాళ్ళు తమిళ్లో తీస్తున్నప్పుడు ఎందుకు సెన్సార్ ప్రాబ్లం అనేది వస్తుంది? సో అంటే అడిషనల్ గా ఏం సీన్స్ యాడ్ చేశారనేది మనకు అర్థం కావట్లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ జనవరి 9న సంక్రాంతి కానుకగా రావాల్సిన Jananayagan movie ఇప్పటి వరకు టీం రిలీజ్ చేయలేదు. ఆల్రెడీ రిలీజ్ కి ముందే ఓటీటీ ప్లాట్ఫామ్ అయినటువంటి అమెజాన్ ప్రైమ్ వీడియో వాళ్ళు దీన్ని 120 కోట్లకి పర్చేస్ చేసినట్టు ఆల్రెడీ వాళ్ళు అనౌన్స్ చేశారు. బట్ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే వన్స్ ఓటీటీ ప్లాట్ఫామ్ వాళ్ళు డేట్ రిలీజ్ చేయాలంటే మూవీ థియేటర్ రిలీజ్ డేట్ ని బేస్ చేసుకుని వాళ్ళు ఒక డేట్ ని ఫిక్స్ చేస్తారు. అండ్ రిపీటెడ్ గా ఈ మూవీ పోస్ట్ పోన్ అవడం వల్ల అమెజాన్ ప్రైమ్ కి సంబంధించిన ఎవరైతే ఆ మెయిన్ హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి టీమ్ కి ఒత్తిడి అనేది రావడం జరిగింది. సో ఈ అగ్రిమెంట్, ఓటీటీ అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు అనుకున్న టైంకి రిలీజ్ చేయకపోయినా ఫ్రీక్వెంట్ గా మళ్ళీ మళ్ళీ పోస్ట్ పోన్ అవుతున్నట్లయితే కనుక ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ వాళ్ళు రీసెంట్ గా నిర్మాతలపై కొంచెం ఒత్తిడి పెంచారు. అట్ the same time వాళ్ళ రైట్ అది, వాళ్ళు కోర్టును ఆశ్రయించి దానికి సంబంధించిన కొన్ని సెటిల్మెంట్స్ అనేవి కూడా జరుపుతున్నారని చెప్పి ఆల్రెడీ సమాచారం అయితే మనకు బయటకు వచ్చింది. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే ఈ సినిమాలో పాలిటిక్స్ కి సంబంధించిన ఏమైనా సీన్స్ ఏమైనా యాడ్ చేశారా, లేదా తమిళనాడులో జరుగుతున్న పాలిటిక్స్ గురించి ఏమైనా సినిమాలో వీళ్ళకి ఫేవర్ గా అండ్ అపోజిషన్ పార్టీ వాళ్ళని విరుద్ధంగా ఏమన్నా సీన్స్ యాడ్ చేశారా, దాని వలన సినిమా ఏమన్నా పోస్ట్ పోన్ అవుతుందా, దానివల్ల ఇంకా సెన్సార్ నుంచి సర్టిఫికేట్ రాలేదా, ఏం జరుగుతుంది అనేది ఆ సినిమా వెనక సినిమా రిలీజ్ కాకుండా ఆగిపోవడానికి అసలు వెనక జరుగుతున్న అసలైన కారణాలు ఏంటనేవి ఇప్పటికీ ఎవరికి అర్థం కావట్లేదు. కానీ ఒక విషయం అయితే చెప్పగలం, vijay thalapathy గారు ఇచ్చిన కమిట్మెంట్ కి కట్టుబడి అనుకున్న సినిమా అనుకున్న టైంకి ఇప్పటి వరకు చేశారు, రిలీజ్ చేశారు, హిట్లు కొట్టారు. తెలుగులో అవ్వచ్చు, అదర్ లాంగ్వేజ్ లో అవ్వచ్చు. సో ఈ వచ్చే జననాయకన్ మీద కూడా చాలా మంది చాలా అంచనాలు పెట్టుకున్నారు. పర్టికులర్ గా తెలుగు ప్రజలు చాలా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ లో భగవంత్ కేసరి అంటే ఆయన కోణంలో సినిమా ఎలా ఉంటుంది అన్నది మనందరం చూసాము, that's fine. కానీ ఇక్కడ హెచ్ వినోద్ గారి డైరెక్షన్ లో స్టోరీ సేమ్ అయినప్పటికీ బాలకృష్ణ గారి యాక్టింగ్ కి మన vijay thalapathy గారి యాక్టింగ్ కి చాలా వేరియేషన్ ఉంది. అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ కి అండ్ వినోద్ గారి డైరెక్షన్ మనం చూడాలి. సో అండ్ మ్యూజిక్ కూడా అనిరుద్ గారు స్పెషల్ గా చెప్పాలా, జైలర్ అవ్వచ్చు, లేకపోతే మన తెలుగులో నాని గారికి ఒక మంచి బ్లాక్ బాస్టర్ గ్యాంగ్ లీడర్ కి ఇచ్చిన మ్యూజిక్ ఇప్పటికి మనందరం వింటూనే ఉంటాం. అండ్ రీసెంట్ గా వచ్చిన ఎన్టీఆర్ గారి మూవీ దేవరా రిపీటెడ్ గా మనం వింటూ ఉంటాం. సో ఒక మంచి కాంబోనే vijay thalapathy గారు, అనిరుద్ గారు, ఇంకా వినోద్ గారు. ఈ మూవీకి డిఓపిగా వర్క్ చేస్తున్నటువంటి సినిమాటోగ్రఫర్ సత్యన్ సూర్యన్ గారు, నిజంగా ఆయన టేకింగ్ మనం ప్రీవియస్ సినిమాలు చూసాము. అంటే ఒక కొత్త కొత్త కెమెరా యాంగిల్స్ లో కొత్త కొత్త ట్రిక్స్ ని ఆయన ప్లే చేయడం అనేది మనం ప్రీవియస్లీ చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఈ మూవీని కేవీఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద రిలీజ్ చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ భగవంత్ కేసరి మూవీకి అసలు సెన్సార్ కి సంబంధించి ఎలాంటి అడ్డంకులు రాలేదు. బట్ తమిళ్లో ఏదో ప్లాన్ చేస్తున్నారు అండ్ ఖచ్చితంగా అది తెలుగు థియేటర్స్కి వస్తుంది. అంటే భగవంత్ కేసరి స్టోరీని మళ్ళీ మనం థియేటర్లో చూడాలి. ఎందుకంటే vijay thalapathy గారు ఏం యాడ్ చేశారు, సెన్సార్కి ఇన్ని అడ్డంకులు ఎందుకు వచ్చినాయి అనేది మనకు ఖచ్చితంగా సినిమా చూస్తే కానీ మనం చెప్పలేమన్నమాట. So what is what, Jananayagan movie త్వరలో రిలీజ్ అవ్వాలని వన్స్ అగైన్ మళ్ళీ ఒక మంచి హిట్తో అతని సినీ కెరీర్ని అతను ముగించుకొని రాజకీయాల్లో కూడా మంచి స్థాయికి ఆయన ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ this is Raghuram Oleti from Spot Entertainment signing off with lots of love. Jai Hind.